Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన ఎలా జరిగింది ఏంటి అనే దాని మీద, వాళ్ళు చేసిన తప్పుల మీద, వీటన్నిటి మీద, వేధింపుల మీద వేధింపబడినటువంటి వాళ్ళు, ప్రతిపక్షాలు, నాలాంటి సామాన్య జర్నలిస్టులు, ప్రజలు ఒక్కొక్కళ్ళు చెప్పడం వేరు. ఈ దుర్మార్గపు ప్రభుత్వం అంటే వచ్చేస్తుంది, ఈ దుర్మార్గుడు అని వచ్చేస్తుంది, కానీ అనకూడదు కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నాను. ఈ దుర్మార్గపు ప్రభుత్వం పోతే బాగుండును అని ప్రభుత్వ సంస్థలే అనుకున్నాయి అని మీరు ఊహించగలరా? ప్రభుత్వ ఉద్యోగులు కాదు, సంస్థలే అనుకున్నాయి అని ఊహించగలరా మీరు? ఎస్ అన్నాయి. ఒక ప్రభుత్వ సంస్థ గతంలో ఏర్పాటు చేసి చాలా చక్కటి పనితీరు కనబరిచినటువంటిది, చాలా ఆవశ్యకత ఉన్నటువంటి ఒక సంస్థ, ప్రభుత్వ సంస్థ ఈ వ్యాఖ్యలు చేసింది. Chandrababu నాయుడు గారి గెలుపు లాంఛనం కాగానే వాళ్ళు వేసినటువంటి ట్వీట్, ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత నికృష్టంగా ఉంది, ఎంత ఏం చెప్పాలి దానికి, దానికి ఒక పదం రావట్లా, రాక్షస పాలన అంతే. ఎలా ఉంది అంటూ Med Tech Zone, మీకు తెలిసిందేగా Med Tech Zone ఎప్పుడు ఏర్పాటైంది, దేని పరంగా ఏర్పాటైంది అనేది. సో Med Tech Zone వాళ్ళు నిన్న ఒక ట్వీట్ వేశారు. ఏంటి అనే ట్వీట్ చూస్తే Chandrababu నాయుడు గారికి సంబంధించి, welcome sir, people's leader Chandrababu Naidu garu. A P Medtech Zone was established by Doctor Jitendra Sharma in your presence in two thousand eighteen and survived the destructive onslaught of last five years. ఏం చెప్పాలి? Even grew to become a global cluster despite the injustices and zero support. We are honored to have you back. Jaganmohan Reddy ఇదాన్ని చేసుకోవాలి ఇంకంతే. ఛీ అంటున్నారండి, మొహం మీద ఛీ అంటున్నారు. ప్రభుత్వ రంగ సంస్థ Med Tech Zone గత ఐదేళ్ల పాటు ప్రభుత్వం ఎంత అన్యాయం చేసినా మీరు వేసిన పునాదులతో గ్లోబల్ క్లస్టర్గా ఎదిగాం. మీరు మళ్ళీ సీఎం కావడం మాకు సంతోషంగా ఉంది, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది Med Tech Zone అనేది, AP Med Tech Zone అనేది Chandrababu నాయుడు గారి మానస పుత్రిక. తెలంగాణలో జీనోమ్ వ్యాలీ ఎలా ఉందో ఏపీకి Med Tech Zone అలాగా గ్లోబల్ క్లస్టర్ అయింది అది.
ఒక ప్రభుత్వ సంస్థ ఇలాంటి ట్వీట్ వేసింది అంటే మనం ఏమనుకోవాలి, ఎంత వేధింపులకి గురి చేసింది అనుకోవాలి. Zero support, complete zero support అయినా సరే మేము ఎదిగాము అని చెప్పి వాళ్ళు సగర్వంగా ప్రకటించారు. అండ్ welcome back sir, ఏంటి ఏంటన్నారు ఒక wording, we are honoured to have you back, మీరు మళ్ళీ రావడం మాకు గౌరవం, మాకు సంతోషాన్ని ఇస్తుంది కాదు, మాకు గౌరవం. ఆ పదం వాడడానికి ఎంత ఉండాలి వాళ్ళకి. అదేమి Chandrababu నాయుడు బినామీ సంస్థ కాదు, Chandrababu నాయుడు ఆస్తి కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ఆయన ఆ రోజు కలగని దాన్ని నిజం చేసుకున్నాడు. రాష్ట్ర ప్రజలకి వరం, ప్రపంచానికి ఒక వరం ఇప్పుడు అది. కూల్చివేతలు ఇలాంటి డిస్ట్రక్టివ్ పాలిటిక్స్ కాదు ఆయన చేసింది. సో వాళ్ళంత భావోద్వేగానికి గురయ్యి ఇలా చేశారు ఇది అంటే, thanks to A P Med Tech Zone, మీ వాయిస్ని బయటికి తీసుకొచ్చి వినిపించినందుకు ముందుగా, అండ్ ఇంత గొప్పగా మీరు ఎదిగినందుకు, మీ వల్ల ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు వచ్చినందుకు. That is Chandrababu. Jaganmohan Reddy గారు, అర్థమవుతుందా మీకు మీరేం చేశారో తెలుసుకోండి ఇప్పటికైనా. ఇలాంటివన్నీ చాలా చేశారు. ఎందుకంటే దీ ఈ AP Med Tech Zone వల్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన, బీజేపీనో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కాదండి, వైసీపీ కార్యకర్తలు కూడా లాభపడ్డారు. అక్కడ తయారైనటువంటి మెడిసిన్స్ ప్రజలందరికీ, I repeat ప్రజలందరికీ, మా ప్రజలు మాకు వేరే ఉన్నారు అని చెప్పి సజ్జలు మాట్లాడినట్టుగా మాట్లాడితే ఆ ప్రజలు నిజంగా వచ్చి కొడతారేమో, జాగ్రత్త. సో ఇంత విధ్వంస పరిపాలన చేసినటువంటి మీకు ప్రపంచంలో ఒక రికార్డు ఉండిపోతుంది డిస్ట్రక్టివ్ సీఎం కింద. అండ్ ఇంకెప్పుడు మీరు రాజకీయాల్లో ఉండరు, గెలవరు కూడా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పులివెందుల్లో మీరు ఓడిపోబోతున్నారు, నేను ఈ రోజే చెప్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందులలో మీ రాజకీయం ఇక కడప జిల్లా మొత్తానికి కూడా, ఇంకా మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ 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 రాజకీయం అంకానికి వచ్చేసింది, తుది అంకానికి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లోపు చేస్తే మీరు రాజీనామా చేసి పోతారు ఒకటి, పూర్తి స్థాయిలో రాజకీయాల నుంచి విరమించుకోవడం, పార్టీని వదిలేయడమే జరుగుతుంది తప్పితే ఇంకేమీ ఉండదు. వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీ ఉండదు డెఫినెట్గా. సో మీరు ఒకవేళ అప్పుడు ఉండి పోటీ చేస్తాను అంటారా, ఖచ్చితంగా పులివెందుల్లో మీరు ఓడిపోతారు. ఓడిస్తాము, ఓడిస్తాను, నేనే వచ్చి ఓడిస్తాను, చూద్దరు కానీ. సో ప్రజలకి ఇప్పుడే ఇక అర్థమవుతూ ఉంటుంది ఏం దుర్మార్గాలు జరిగాయి ఏంటి అనేది, ప్రతి ఒక్కళ్ళ వాయిస్ బయటకు వస్తుంది. చూద్దాం ఇంకా ముందు ముందు ఎలాంటి వాళ్ళు బయటకు వస్తారో, ఈయన చేసినటువంటి ఈ పాపాల పరిపాలన ఎంత నికృష్టంగా ఎంత దరిద్రంగా ఉందని చెప్తారో ఎగ్జాంపుల్స్ తోటి, వాస్తవాలతోటి చూద్దాం. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.